హలో అండి, welcome to Saritha world. సన్నకారపూసని ఒక్కసారి ఈ విధంగా శనగపిండి లేకుండా చేసి చూడండి. క్రిస్పీగా గుల్లగా చాలా బాగుంటాయి. గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా తినొచ్చు. పిల్లలకి స్నాక్స్గా పెట్టడానికైనా పెద్దవాళ్ళకి టీ టైం స్నాక్ అయినా చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ పిండిని జల్లించి తీసుకోవాలి. ఈ పిండి ఏంటంటే మనకి 2 కేజీల బియ్యంకి 1 కేజీ మొక్కజొన్నలు వేసి పిండి పట్టించుకోవాలి. ఒకవేళ మీకు ఇలా పట్టించుకునే ఫెసిలిటీ లేదు అనుకుంటే ఒక గ్లాసు బియ్యం పిండికి అర గ్లాసు మొక్కజొన్న పిండి వేసుకుని కలుపుకోవాలి. మనం పిండిని ఒకసారి పట్టించి పెట్టుకుంటే 2 నెలల పైనే స్టోర్ ఉంటుంది. మీకు కావాల్సినంత పట్టించుకోవచ్చు. మొక్కజొన్న పిండి అంటే కార్న్ఫ్లోర్ కాదండి, మనకి మొక్కజొన్న పిండి షాప్స్లో, సూపర్ మార్కెట్స్లో సపరేట్గా దొరుకుతుంది, అది తెచ్చుకోండి. ఈ పిండిని మీకు కావాల్సినంత జల్లించుకుని ఒక గిన్నెలో వేసుకున్న తర్వాత వాముని ఒక స్పూన్ వాముని కొంచెం మెత్తగా దంచుకుని వేసుకోండి. డైరెక్ట్ వాము వేస్తే మనకి Sannakarapusa దిగదు, అందుకోసమని. తర్వాత టేస్ట్కి సరిపడినంత ఉప్పు, 2 స్పూన్ల కారం వేసుకుని పిండిని కలుపుకోవాలి. కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోవచ్చు. పిండిని అంతా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ పిండిని చపాతి పిండి కన్నా సాఫ్ట్గా కలుపుకోవాలి. పూరి పిండిలాగా కలుపుకోవాలి. పిండిని కలిపిన తర్వాత మనం ఇలా వేలు పెట్టినప్పుడు మనకి స్మూత్గా దిగిపోవాలి. ఇలా ఉండాలి పిండి, అప్పుడే మనకి కరెక్ట్గా వస్తుంది కారపూస. ఇలా కలపడం కంప్లీట్ అయిన తర్వాత మనకి ఇది జంతికల గొట్టం సన్న ప్లేట్ పెట్టుకోవాలి. సన్న కారపూస ప్లేటు, జంతికల గొట్టం, మురుకుల గొట్టం, గిద్దెలు ఒక్కో ప్లేస్లో ఒక్కోలా అంటారు. మా సైడ్ అయితే గిద్దెలు అంటారు వీటిని. వీటిని తీసుకున్న తర్వాత పిండిని ఇలా కొంచెం పెద్దగా ముద్దలా చేసుకుని పెట్టుకోవాలి. మనం కొంచెం కొంచెంగా పిండిని పెట్టుకుంటే కారపూస విరిగిపోయినట్టుగా అయిపోయి రౌండ్గా రాదు. అందుకోసమని కొంచెం పెద్దగా పెట్టుకుంటే మీకు చక్కగా బారుగా వస్తాయి కారపూస. గుర్తుపెట్టుకుని అన్నిటిని ఇలా పెట్టిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ఇలా కారపూస ఒత్తుకోవాలి. కారపూస ఇలా ఒత్తేటప్పుడు బాగా వేడిగా ఉంది, మేము నొక్కలేకపోతున్నాము అనుకున్న వాళ్ళు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా మొత్తం కారపూస నొక్కడం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ని ఫుల్గా హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీ స్టవ్ ఎంత హై ఫ్లేమ్లో వస్తే అంత హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక సైడ్ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకో వైపుకి తిప్పేసుకోవాలి. ఈ కారపూస మనం హై ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవడం వలన గుల్లగా వస్తుంది, ప్లస్ ఆయిల్ పీల్చుకోదు, గుర్తుపెట్టుకోండి. ఏ కారపూస అయినా కూడా అంతే. మనకి ఇది కలర్ పెద్దగా డిఫరెన్స్ తెలియదు కాబట్టి నురగ రావడం తగ్గినప్పుడు వీటిని తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత అన్నిటినీ ఇదే విధంగా చేసుకోవాలి. మీకు డైరెక్ట్గా ఆయిల్లో నొక్కడం ఇబ్బందిగా ఉంది అనుకుంటే ఒక ప్లేట్ పైన కానీ జల్లిగరిటె పైన కానీ నొక్కి ఆయిల్లో వేసుకోవచ్చు. మీ వీలుని బట్టి అన్నిటినీ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత లాస్ట్లో కొంచెం కరివేపాకుని ఫ్రై చేసి తీసి వేసుకుని ఇవి చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి 20 డేస్ పైన నిల్వ ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.